హలో ఫ్రెండ్స్, ఏంటా ఈ అమ్మాయికి ఇంటికి వెలుగు పాపాయి, కంటి వెలుగు బొప్పాయి అని పెట్టింది. మరి అదేంటో చూద్దామా రండి ఫ్రెండ్స్. ఏంటా ఇప్పుడే అలా పెట్టింది, మళ్ళీ ప్లాంట్ 4mother అని పెట్టింది. ఇంకొకసారి చూద్దామా? వన మహోత్సవంలో భాగంగా ప్రతి ఒక్క పిల్లవాడి యొక్క తల్లి ఒక మొక్కను నాటడం అనే కార్యక్రమంలో భాగంగా ఒక తల్లి నాటడం అనమాట. చూడండి, అలానే అంగన్వాడీ సెంటర్లో ఉన్నటువంటి ఆయా ఒక మొక్కను నాటడం. ఇలా నాటడం వల్ల పర్యావరణానికి చాలా యూజ్ అవుతుంది, మేలు కలుగుతుంది. అలానే మరలా మరి యొక్క పిల్లవాడి తల్లి ఒక వేప చెట్టును నాటడం అనేది కూడా మనం చూస్తున్నాం. ఒక వేప చెట్టు కానివ్వండి, ఒక మర్రి చెట్టు కానివ్వండి, ఇలా మొక్కలను పెంచడం వల్ల పర్యావరణానికి ఎంతో మేలు కలుగుతుందని ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. అలానే ప్రతి ఒక్క సెంటర్లో ప్రతి ఒక్క పిల్లవాడి తల్లి నాటాలని మేము కోరుకుంటున్నామండి. అలానే మేము గతంలో కూడా ఇలానే నాటడం జరిగింది. అందులో భాగంగా ఒక మదరు వంగ మొక్కను నాటడం చూస్తున్నారు మీరు. వంగ మొక్కను ఒక తల్లి నాటడం అనమాట. ఇవేంటి అంటే, ఏంటో ఈ అమ్మాయి ఈ చెట్లు చూపిస్తుంది అనుకుంటున్నారా? ఈ చెట్లు గతంలో మేము తల్లుల చేత నాటించినాయండి. తీగలేసినవి చూడండి, విత్తనాలు నాటించాము. అది కూడా ఈ కార్యక్రమంలో భాగంగానే నాటించాము. అందుకే ఇంటికి వెలుగు పాపాయి, కంటికి వెలుగు బొప్పాయి అని మేము ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. చూస్తున్నారా, ఆమె ఇంట పద్దాకులు నాటుతుంది అనుకుంటున్నారా? కూరగాయల మొక్కలను కానివ్వండి, లేదంటే పూల మొక్కలను కానివ్వండి. ఇప్పుడు మరలా ఇంకొక తల్లి వచ్చి నాటుతుంది అనమాట. చూడండి, ఇంకొక పేరెంట్ మొక్కను నాటుతుందనమాట. చూస్తున్నారా మీరంతా? ఈ తల్లులందరికీ కృతజ్ఞతలండి, మేము పిలవంగానే వచ్చినందుకు. Thank you.